ఇప్పుడు అది అట్లా కనపడే వైట్గా ఉన్నది అది village to village link road అండి. ఆ రోడ్ నుంచి ఇక్కడికి సైట్ కాడికి కరెక్ట్ ఇదే బాట, ఇరవై ఫీట్ల రోడ్ అండి. చూడండి బరాబర్ చూడండి, అట్లా కనపడే వైట్గా పోయేది ఆ బండి పెట్టినాక మేము ఆ బండి, ఆ బైక్ది బాట village to village link road, bridge road sanction అయింది అండి. మొరం పోసిండ్రు వాన్ చీటికి ఇది ఇరవై ఫీట్ల బాట అండి. ఇగో సైట్ ఇది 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 పదమూడు ఎకరాలు, పదమూడు ఎకరాలు అండి. ఇది ఇది పదమూడు ఎకరాలు మంచి పొలం అండి. ఇది పొలం మంచి పొలం. ఇది పదమూడు ఎకరాలు మొత్తం. ఇది మనకు వరంగల్ టు ఖమ్మం రోడ్డుకు కరెక్ట్ రెండు కిలోమీటర్ అండి. ఇది రెండే కిలోమీటర్ ఉంటుందండి. చూడండి భూమి ఎంత బాగుంటుందో, సైట్ మాత్రం సూపర్ అండి. ఇగో మూడు బోర్లు ఉన్నాయండి. కాకపోతే మాత్రం ఇగో అది ఆ షార్ట్ డబ్బు ఉంది కానీ ఆ షార్ట్ డబ్బాదే బోరు. కాకపోతే ఏంటంటే ఇది సాగులో లేదండి, సాగులో లేదు. ఇగో చూసినా అది బోరు, ఇగో అది బోర్ అండి. ఇది ఇటువంటి మూడు బోర్లు ఉన్నాయి. కరెంటు కూడా ఉంది. ఇదంతా సైట్, ఇదంతా సైట్ అండి. పదమూడు ఎకరాల సైట్ అండి ఇది. ఇది మనకు హన్మకొండకు నలభై ఐదు కిలోమీటర్లు అండి. ఇది అదే వరంగల్కు, ఖమ్మంకు ఎనభై కిలోమీటర్లు, హైదరాబాదుకు నూట ముప్పై కిలోమీటర్లు, పాలకుర్తికి ఇరవై ఐదు కిలోమీటర్లు, జనగామకు యాభై ఐదు కిలోమీటర్లు. ఇది రైతు దగ్గర ఉందండి. తెలంగాణ పాస్బుక్ ఉంది, క్లియర్ టైటిల్, వాటర్ సోర్సెస్ ఉన్నది, మూడు బోర్లు కాబట్టి ఇక దీంట్లో మనం ఏ రకమైన పంట వేసుకోవచ్చు. వరి పొలం చేసుకోవచ్చు, తోట పెట్టుకోవచ్చు, అరటి పెట్టుకోవచ్చు, శనగలు వేసుకోవచ్చు, వేరుశనగ వేసుకోవచ్చు, మన ధనియాలు వేసుకోవచ్చు, రకరకాల పంటలు వేసుకోవచ్చు. ఈ ల్యాండ్ కనుక నచ్చినట్లయితే M Y K agriculture and properties YouTube ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి మిత్రులారా. మీ ఫ్రెండ్స్కి కానీ మీ బంధువులకు కానీ ఎవరికైనా మీ తోటి మిత్రులందరికీ షేర్ చేయండి దయచేసి ప్లీజ్. నేను నా కుటుంబం బ్రతకడం కోసం ఇచ్చే చిన్నపాటి కమిషన్ కోసం అండి. ఈ ఇది టైటిల్ పరంగా క్లియర్ టైటిల్. ఇది టైం పాస్కో కానీ దేనికో కానీ అండి. ప్లీజ్ ఫ్రెండ్స్, మీకు అన్ని రకాల సర్వీస్ పరంగా అన్ని రకాల చేదోడు వాదోడుగా ఉంటామండి. మీకు ల్యాండ్ నచ్చినట్లయితే ఖచ్చితంగా మీరు రండి, సైట్ విజిట్ చేయండి. మీకు ల్యాండ్ కనుక నచ్చినట్లయితేనే మీరు తీసుకోండి మిత్రులారా. ప్లీజ్ ఫ్రెండ్స్, రానున్న రోజులలో భూముల రేట్లు పెరిగిపోతున్నాయి కాబట్టి మీరు ముందు జాగ్రత్తగా మీ కుటుంబ సభ్యులకు, మీ కుటుంబ శ్రేయస్సు కొరకు ల్యాండ్ మీద ఇన్వెస్ట్మెంట్ చేయండి ప్లీజ్ ఫ్రెండ్స్. ఇది అంటే సైట్ అంతా మొత్తం ఈ సాగులో మొత్తం అండి భూమి. ఇవి అక్కడ నల్లగా నల్లగా ఉన్న కాడికండి. ఓకేనా ఫ్రెండ్స్, ఇది సైట్ పదమూడు ఎకరాల సైట్, తెలంగాణ రాష్ట్రం ఉమ్మడి వరంగల్ జిల్లాలో ఇది ఉందండి ల్యాండ్. మనకు ఖమ్మం టు వరంగల్ నేషనల్ హైవేకి రెండు కిలోమీటర్లు మాత్రమే అండి ఇది. ఇది వ్యవసాయానికి ఉపయోగపడుతుంది, ఏదన్నా కంపెనీకి ఉపయోగపడుతుంది, ఇంకా కోళ్ళ ఫార్మ్స్కి అయితే ఇంకా పర్ఫెక్ట్ ఉంటుందండి. ఓకేనా ఫ్రెండ్స్, ఎందుకంటే దీంట్లో కరెంటు కూడా ఉన్నది.
చెరువు కట్ట చెరువు కూడా వాళ్ళు వాళ్ళు ఏం చేసారంటే.